హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి masala tea. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ మసాలా టీని తయారు చేసుకోవచ్చు. మసాలా టీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ అన్ని మరగనివ్వాలి. masala tea పెడుతున్నాం కాబట్టి చిన్న రోల్ తీసుకొని రెండు యాలకులు వేసుకోవాలి. తర్వాత కొంచెం క్రష్ అయ్యేలాగా బాగా దంచాలి. ఇలా దంచుకున్న తర్వాత ఒక ఇంచు అల్లం తీసుకొని ఇలా పీలాప్ చేసి ఇలా పీసెస్గా చేసి అంత బాగా దంచుకోవాలి. అల్లం కూడా ఇలా క్రష్ చేసినట్టుగా బాగా దంచాలి. మరి మెత్తగా కూడా దంచాల్సిన అవసరం లేదు, ఇలా దంచుకుంటే సరిపోతుంది. తర్వాత మరుగుతున్న వాటర్లోకి వేసుకోవాలి. ఇందులోకే హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, తర్వాత ఒక మూడు లేదా నాలుగు లవంగాలు వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఈ దాల్చిన చెక్క లవంగాలు ఆప్షనల్, ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. టీలో దాల్చిన చెక్క లవంగాలు మంచి ఫ్లేవర్ని అలాగే రుచిని ఇస్తుంది. తర్వాత రెండు లేదా మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అంత బాగా ఉడికించుకోవాలి. దీంతో ఇందులో ఉన్న ఫ్లేవర్లన్నీ డికాషన్లోకి వస్తాయి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ టీ పౌడర్ని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ పంచదార. మీ టేస్ట్ను బట్టి పంచదార ఎక్కువైనా తక్కువైనా వేసుకోవచ్చు. టీ పొడి చక్కెరను తీసుకున్న తర్వాత రెండు లేదా మూడు నిమిషాలు ఉడికించాలి. ఈ డికాషన్ ముప్పావు వంతు అయ్యేంత వరకు అంత బాగా మరిగించాలి. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు అయ్యేంత వరకు మరిగించాలి. ఇలా మరిగించుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు గోరువెచ్చగా ఉండే పాలను వేసుకోవాలి. తర్వాత రెండు లేదా మూడు నిమిషాలు అంత బాగా ఉడికించాలి. ఇలా ఉడికిస్తున్నప్పుడు మంటను మీడియం టు హై ఫ్లేమ్ పెట్టి టీ అనేది పొంగిపోకోకుండా ఇలా గెరటతో కలుపుతూ ఇలా పైనుండి పోస్తూ మరిగించాలి. దీని వలన టెంపరేచర్ బ్యాలెన్స్ అయ్యి పొంగిపోకోకుండా టీ కూడా మంచి ఫ్లేవర్ తో టేస్టీగా రెడీ అవుతుంది. ఇలా పాలను తీసుకున్నాక రెండు లేదా మూడు నిమిషాలు బాగా మరిగించి తీసుకోవాలి. మరి ఎక్కువగా మరిగించకూడదు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ టీని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా స్ట్రైనర్ని పెట్టి అంత బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా వడగట్టి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే masala tea రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా మసాలా టీని తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.